ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు అపూర్వ సంఘటన. కొన్ని వందల ఏళ్ల క్రితం దేశాంతరంలో ఒక నగరంలో ఒక సంపన్నుడుండేవాడు. ఆయనకు తన భార్యపై ఎంతో ప్రేమ. ఒకనాడు ఆమెకు ఒక విచిత్రమైన మూర్ఛ లాంటిది వచ్చింది. మామూలుగా ఉన్న మనిషి కాస్త ఆకస్మికంగా విరుచుకుపడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకొని చివరకు కొయ్యబారిపోయింది. శరీరం ముట్టుకు చూస్తే చల్లగా ఉంది. శ్వాస నిలిచిపోయింది. కొత్త రకం జబ్బేదో వచ్చి ఆమె చనిపోయిందనుకున్నారు. ఆమె చనిపోయిందని వైద్యుడు కూడా అన్నాడు. తనకు పంచప్రాణాలు అయిన భార్య పోయినందుకు ఆ సంపన్నుడు చాలా బాధపడ్డాడు. ఆమెని శవపేటికలో పెట్టేటప్పుడు అతను ఆమె చేతికి ఒక రవ్వటుంగరం పెట్టాడు. శవానికి ఉంగరం పెట్టడం ఏమిటి? ఆమె ఇతర నగలతో పాటు అది కూడా పిల్లలకుంటుంది అని బంధువులు సలహా ఇచ్చారు. అది ఆమెకు హెచ్చుగా ఇష్టమైన ఉంగరం. నేను దాన్ని ఆమెకు శాశ్వతంగా ఇచ్చేశాను, కొన్నాళ్లు పెట్టుకోవడానికి కాదు అన్నాడు భర్త. ఎవరెన్ని విధాలా చెప్పినా ఆయన మనసు మారలేదు. శవపేటికను చర్చికి పట్టించుకుపోయి అక్కడి ఆవరణలో తన భార్యను సమాధి చేయించి పుట్టెడు దిగులుతో భర్త ఇంటికి తిరిగి వచ్చాడు. ఉత్తరక్రియల సమయంలో శవపేటిక పైన మూత వేసేటప్పుడు శవం చేతికున్న రవ్వటుంగరం ఒక మనిషి కంటపడింది. అతను చర్చిలో శవాలను సమాధి చేసే పని చేస్తుంటాడు. అంత ఖరీదైన ఉంగరాన్ని భూమిలో పూడ్చిపెట్టడం అన్యాయం. అమ్మితే దానికి బోలెడంత ధర వస్తుంది అనుకున్నాడా చర్చి నౌకరు. ఈ ఆలోచన క్రమంగా ఆశగా పరిణమించి ఆ ఉంగరాన్ని కాజేయాలన్న నిర్ణయం రూపుదాల్చింది. అతను రోజల్లా ఆ విషయమే ఆలోచిస్తూ ఆ రాత్రి చీకటిలో ఎవరికీ తెలియకుండా చర్చి ఆవరణలో చొరపడి పై మట్టి తవ్వి శవపేటికపై మూత తెరిచాడు. అతని చేతిలోని లాంతరు వెలుగులో ఉంగరంలోని రవ్వ ధగధగా మెరిసింది. శవం చేతి నుండి ఆ ఉంగరం తీద్దామని అతను తన చెయ్యి చాస్తూ ఉండగా శవం చెయ్యి కదిలి తడువుకుంటూ పెట్టె అంచును పట్టుకున్నది. శవం పెట్టెలో నుంచి లేవటానికి ప్రయత్నిస్తున్నట్టు కనబడేసరికి ఆ దౌర్భాగ్యుడు తన చేతిలోని లాంతరు అక్కడే జారవిడిచి కాలి సత్తువ కొద్దీ కంగారుతో పారిపోయాడు. లాంతరు కిందపడి ఆరిపోయింది. నిజానికి సంపన్నుడి భార్యకు వచ్చినది ఒక రకమైన మూర్ఛేగాని జబ్బు కానే కాదు. చర్చి నౌకరు శవపేటికపై మూత తెరిచే సమయానికి ఆమెకు స్ఫురణ రాసాగింది. త్వరలోనే ఆమె శవపేటికలో లేచి కూర్చున్నది. చుట్టూ చీకటి. తనకు ఏమైనది, తాను ఎక్కడ ఉన్నది ఆమెకు కొంతసేపు అంతు చిక్కలేదు. తన వంటికి శవాలకు చుట్టే గుడ్డ చుట్టి ఉండటము, ఎదురుగా చర్చి శిఖరం ఎత్తుగా కానరావటము చూసి ఆమె జరిగినదేమిటో గ్రహించగలిగింది. ఆమె తనకు చుట్టి ఉన్న గుడ్డను తీసిపారేసి లేచి నిలబడి, నేను చచ్చిపోయాననుకుని పాపం నా భర్త ఎంత దుఃఖించి ఉంటాడో, పిల్లలు ఎంత కలతపడి ఉంటారో అనుకున్నది. ఆమెకు త్వరగా ఇంటికి వెళ్ళి పడాలనిపించింది. కాని ఆమె శరీరంలో బలం చాలా తక్కువగా ఉన్నది. ఆమె బలవంతాన కాలు తీసి కాలు వేస్తూ చర్చి ఆవరణ దాటి రోడ్డు మీదకు వచ్చింది. ఎవరైనా సాయపడి తనను ఇంటికి చేరుస్తారేమో అనుకుంటే రోడ్డు నిర్మానుష్యంగా ఉన్నది. చలి కూడా జాస్తిగా ఉన్నది. ఎంతో ప్రయాసతో ఆమె తన ఇంటికి చేరుకునేసరికి సింహద్వారం మూసి గడియపెట్టి ఉన్నది.
ఆమె చాలాసేపు బాదిన మీదట ఇంటి నౌకర్లలో ఒకడు లేచి వచ్చి తలుపు ఒక అంగుళం తెరిచి బయటకు చూసి, ఎవరు నువ్వు? దుఃఖంలో మునిగి తేలుతున్న ఇంట్లో ఎవరైనా ఇట్లా తలుపులు బాదుతారా అన్నాడు. నేనేరా మీ యజమానురాల్ని, నన్ను లోపలికి రానివ్వరా బాబూ అన్నదామె. నౌకరు తన చేతి దీపం బయటపెట్టి దాని వెలుగులో తన యజమానురాల్ని గుర్తించాడు. ఆమె ముఖం పాలిపోయి ఉన్నది, కాని దయ్యంలాగా కనపడలేదు. అయినా వాడు మందమతి. పొద్దున చనిపోయి సమాధి కూడా అయిపోయిన తన యజమానురాలు అర్ధరాత్రి వేళ ఎలా సజీవంగా ఉన్నదో వాడికి అర్థం కాలేదు. నువ్వేననుకో, కాని నిన్ను పాతి కూడా పెట్టారు కదా, నువ్వెట్లా అవుతావో తెలియటం లేదే అన్నాడు వాడు. నేనేరా, లోపలికి రానివ్వరా అని ఆమె ఆక్రోశించింది. చివరకు వాడు తన యజమానికి సంగతంతా చెప్పి ఆయన ఏం చేయమంటే అది చేద్దామనుకున్నాడు. వాడు తలుపులు దగ్గరగా వేసి మెట్లెక్కి తన యజమాని పడక గదికి పరిగెత్తాడు. భారమైన ఆ తలుపులు చేరవేసే ఉన్నప్పటికీ వాటిని తోసే శక్తి కూడా లేక సంపన్నుడి భార్య సింహద్వారం వెలుపలనే కుప్పకూలిపోయి బలహీనంగా రోదించసాగింది. తానింటికి వెళ్ళగానే తన భర్త పిల్లలు ఆనందోత్సాహాలతో తేలిపోయి తనకు ఘనంగా స్వాగతమిస్తారనుకున్నది గాని ఇలా జరుగుతుందని ఆమె ఏమాత్రమూ శంకించలేదు. నౌకరు వచ్చి కేక పెట్టేసరికి యజమాని నిద్రపోవటం లేదు. ఆయన శోకసముద్రంలో మునిగి తేలుతూ తలుపు తట్టిన చప్పుడు కూడా వినలేదు. నౌకరు కేక విని, ఏమిట్రా, ఏం కావాలి అన్నాడు. అమ్మగారు వచ్చారయ్యా, లోపలికి రానిమ్మంటున్నారు, ఏమిటి సెలవు అన్నాడు నౌకరు. యజమాని పక్కమీద లేచి కూర్చొని, ఒరేయ్, నువ్వేమన్నా కలగంటున్నావా లేక మతిపోయిందా అన్నాడు. నిద్రపోయాను గాని అమ్మగారు తలుపు తట్టితే లేచాను బాబూ, మతేమీ చెడలేదు గాని ఏం చేయాలో తెలియటం లేదు, అమ్మగారిని లోపలికి రానిచ్చేదా అన్నాడు వాడు. పరాచకానికైనా ఇదా సమయం, ఇంత క్రూరమైన పరాచకమా అన్నాడు యజమాని. పరాచకం కాదు బాబూ, అమ్మగారు వాకిలి దగ్గరున్నారు, లోపలికి రానివ్వనా అన్నాడు వాడు మళ్ళీ. యజమాని మళ్ళీ పడుకుంటూ, ఇంకేం అమ్మగార్రా పిచ్చివెధవా, ఆవిడ వాకిలి బయటుందంటే ఎలా నమ్ముతాన్రా? మన గుర్రాలు మెట్లెక్కి మేడమీదికొస్తున్నాయన్నా నమ్ముతానేమో గాని అన్నాడు. నౌకరు ఒక చేత దీపం పట్టుకుని రెండో చేత్తో బుర్రగొక్కున్నాడు. అమ్మగారిని లోపలికి రానివ్వాలో వద్దో అయ్యగారు మొత్తం మీద చెప్పాడు కాడు. ఇంతలో వాడికి మెట్ల మీద పెద్ద చప్పుడు వినిపించింది. నౌకరు లాంతర్ తీసుకుని మెట్ల దగ్గరికి పరిగెత్తుకుపోయి చూసేసరికి యజమానికి గల రెండు తెల్ల గుర్రాలు మెట్లెక్కి వస్తుండడం కనిపించింది. వాడు యజమాని దగ్గరకు తిరిగిపోయి, బాబూ బాబూ, మన గుర్రాలు మెట్లెక్కి మేడమీదికి వస్తున్నాయి అన్నాడు కంగారుతో. మెట్లు కొయ్యవి, రెండు గుర్రాలు వాటిపైగా ఎక్కి వస్తుంటే అయ్యే చప్పుడు అంతా ఇంతా కాదు. యజమానికి ఇంకేమైనా సందేహం ఉంటే గుర్రం సకిలింపు కూడా వినిపించింది. యజమాని పక్క మీద నుండి చివాల్న లేచి నౌకరి చేతి లాంతరు లాక్కొని గబగబా కిందికి దిగి వెళ్ళాడు. సింహద్వారం బార్లా తెరిచాడు.
బయట చీకట్లో మొదట ఎవరూ లేనట్టే ఉంది. సన్నని రోదనం వినపడి కిందికి చూస్తే ఆయనకు తన భార్య కుప్పకూలి ఉండటం కనిపించింది. గుండె దడదడలాడుతూ ఆయన తన భార్యను తన చేతుల్లో ఎత్తుకుని లోపలికి తెచ్చి ఉపచారాలు చేశాడు. తెల్లవారేసరికల్లా ఆమె మామూలు మనిషి అయ్యింది. ఆమె ప్రాణాలతో తిరిగి వచ్చినందుకు పిల్లలు, బంధువులు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు.